ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ రావు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంపై తలపెట్టిన వెన్నుపోటు కార్యక్రమం కందుకూరు పోలీసులు పర్మిషన్ ఇవ్వనందున అంబేద్కర్ సర్కిల్ నుండి భారీ ర్యాలీతో సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సబ్ కలెక్టర్ను కలిసి ప్రభుత్వానికి అర్జీ సమర్పించారు. మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ మాట్లాడుతూ ఏ గ్రామానికి ఏ వార్డుకు వెళ్లినా సూపర్ 6 అమలు కావటం లేదని, గత ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇచ్చిందని, కూటమి ఇప్పటికీ ఏం ఇవ్వలేదని అన్నారు. మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి సూచనల మేరకు వెన్నుపోటు కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
ఏ పల్లెకి పోయినా, ఏ పంచాయతీకి పోయినా, ఏ టౌన్ వార్డుకు పోయినా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఎన్నుపోటు పొడిచాడయ్యా. 3 పూలు 6 కాయలుగా పరిపాలన నడుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకొని మేము చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన మాటలు నమ్మి సూపర్ 6 సూపర్ 7 సంపద సృష్టిస్తాను, లేనిపోని మాటలు చెప్పి మాతోని ఓట్లు వేయించుకొని మాకు ఎన్నుపోటు పొడిచారు అని చెప్పి ప్రజలందరూ కూడా తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మనం గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పథకాలు ఏ విధంగా అమలు జరిగినాయి, కులం మతం ప్రాంతం రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పాలన గత 5 సంవత్సరాలు నడిచింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అమ్మకు వందనం, 18,000, నీకు పథకం, నీకు పథకం, నీకు 18,000, నీకు 36,000, నిరుద్యోగ భృతి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసపూరితమైన మాటలు చెప్పేసేసి ముఖ్యమంత్రి అయ్యాడు కుటుంబ మిత్రుల్లో. ఏ గ్రామానికి పోయినా ఒకటే, ఇంకా ఇస్తారేమోనయ్యా చూస్తున్నామయ్యా, ఎన్ని పోటీ మాకు తెలియదు అని చెప్పి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా బాధపడుతున్నారు. ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా కూడా మీరు కళ్ళు తెరవండి, సంపద సృష్టించండి, ప్రజలకు మేలు చేయండి. ఎందుకంటే నువ్వు అనుభవికునివి, చాలా వయసు ఉంది, సుదీర్ఘ రాజకీయం చేశారు, మీరు మేలు చేశారని చెప్పి ప్రజలు మీకు ఓటేసి గెలిపించారు. మేలు అటు నుంచి మీ వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా, మండల స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి దాకా, మినిస్టర్ దాకా దోచుకో దాచుకో పంచుకో ఈ కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు, మేము కూడా చూస్తున్నాం. మారతారేమో ఇంకా, మారతారేమో ఇంకా, మారి మేలు చేస్తారని చెప్పి చూస్తున్నాం. చూసి చూసి సంవత్సరం అయిపోయింది, ఈ రోజుకి సంవత్సరం అయింది, ఎన్నుపోటు పొడిచారని చెప్పి నిర్ధారణ చేసుకొని మేము ఈ రోజు ప్రజల్లోకి వచ్చాం. ప్రజలంటే మేము నడుస్తున్నాం. మీరు గమనించాలి, మీరు చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది. ఎందుకంటే కందుకూరు కాన్స్టిట్యూన్సీ మేము చూస్తున్నాం, ఎక్కడ చూసినా ఇసుక మట్టి రకరకాలుగా లెట్టిస్తే కూడా లంచాలే, మాఫియా, ఒక మాఫియా రాజ్యం వెళ్తుంది. కందుకూరే కాదు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా చుట్టుపక్కల అంతా కూడా చూస్తున్నాం. రోజు మాకు కలుస్తున్నాం, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు చేసే దుస్స ఏదైతే చేస్తున్నారో ఆ దుస్సశక్తి పాలన నడుస్తుంది. ఇకనైనా మీరు తెలుసుకొని తెలుసుకొని ప్రజలకు మేలు చేయాలి. లేకుంటే రాబోయే రోజుల్లో మేమంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ఎండగడతాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. మా ఉద్దేశం ఒకటే, ప్రజలకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, మంచి చేయండి. మంచి చేస్తే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. దోచుకో దాచుకో సామెత మర్చిపోవాలి. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, సూపర్ 6 సూపర్ 7 అక్రమ కేసులు తీసుకుందాం మనం. సూపర్ 6 సూపర్ 7 పక్కన పెడితే అక్రమ కేసులు తీసుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జైలు వేసేయాలి, సోషల్ మీడియా అంటే జైలు వేసేయాలి, ఎమ్మెల్యేలని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మినిస్టర్ని రకరకాలుగా కేసులు పెడతాం, భయభ్రాంతులు చేయటం. నిన్నటికి నిన్న మేము చూస్తే మేము ప్రజల పక్షాన శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తామయ్యా. ఈ గవర్నమెంట్కి కళ్ళు తీసే మాదిరిగా ప్లే కార్డులు పట్టుకొని మెర్సీ స్కూల్ కాడ నుంచి మేమంతా కూడా ర్యాలీకి వచ్చి చేస్తామంటే మీరు చేయకూడదు, జెండా కట్టకూడదు, ప్లే కార్డు పట్టకూడదు, మీ గొంతు నొక్కేస్తాం. మేము చెప్పిన కానీ మీరు ప్రచారం చేసుకోవాలి. ఎక్కడి నుంచి? ఇక్కడ ఒక పర్లంక దూరంలో. ఏమయ్యా డెమోక్రసీలో మనం ఉన్నాం, ఎక్కడి నుంచి చేస్తే మీకేం పోతుందయ్యా? ఎండకి ప్రజల పక్షాన ప్రజలను మేము వచ్చి పనిచేస్తున్నాం, మీకు తెలియపరుస్తున్నాం. దాన్ని కూడా ఆపి మా గొంతు నొక్కేసేసి మీరు ఇంకా కూడా కప్పేసి దుర్మార్గ పాలు చేసే పరిస్థితి కందుకూరు దాపరించింది. మా గవర్నమెంట్ లో ఎవరిని ఏం కావాలో చేసుకోమన్నాం, సలహాలు ఏమి చెప్పాం, సూచనలు ఏమి చెప్పాం, అవి పాటించాం. అలా కాకుండా మీరు ఎక్కడ ఏం చేసినా మీరు నోరు మూసుకొని కూర్చోవాలి, మేము చేసే అన్యాయాలకు మీరు నోరు మూసుకొని కూర్చోవాలి, మేము చెప్పిందే శిలాశాసనం చెప్తారు. కానీ అలాంటి పెద్ద పెద్ద రాజులు కొట్టుకుపోయారు గాల్లో, అది మర్చిపోయారు మీరు. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏం హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చకపోతే నెరవేర్చిన దాకా మేము పోరాటం చేస్తాం. మీ మెడలు వంచైనా కానీ మేము కార్యక్రమంలో ముందుకు పోతామని మనస్ఫూర్తిగా మేము మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇంటి దగ్గర సెక్యూరిటీ తీసేస్తారు, ఆయన పర్సనల్ అంగరసం తీసేస్తారు, భయభ్రాంతులు ఆయన గురి చేస్తారు. ఈ ఒక్కటి ఎక్కడ మేము చూడలేదు. ఐఏఎస్ ఆఫీసర్ని, మాజీ ఐఏఎస్ ఆఫీసర్లందరినీ కూడా జైలు వేస్తారు. దగ్గర దగ్గర 25-30 మంది ఐఏఎస్ ఆఫీసర్ని విఆర్ పంపించారు. రెడ్ బుక్ పాలన చేస్తున్నారు. అందరూ గమనిస్తున్నారు. మీరు అనుకుంటున్నారేమో మమ్మల్ని గెలిపించారు, మేము చేసే ప్రతి పని శిలాశాసనం ఉన్నారు. పెద్ద పెద్ద రాజ్యాలు పోని రెడ్ బుక్ పాలన కొనసాగితే రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా మాకన్నా 11 వచ్చినాయి, మీకు 0 వచ్చుద్ది, మీకు 0 వస్తుంది. ఎందుకంటే మాకన్నా మీరు బెటర్ పాలన ఇస్తారని చెప్పేసి, మీరు మంచి చేస్తారని చెప్పేసి మీరు కోట్లేశారు. అది మరిచారు మీరు. అది మరిసి ఫ్యాక్షనిస్ట్ పాలన నడుస్తుంది. రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఈరోజు బుర్రా మనుషులు లోపలేసేయాలి.
సజ్జల రామకృష్ణ లోపలేసేయాలి, జగన్ గారిని ఏ విధంగా లోపలేయాలి, కాకాని గోతులు ఏ విధంగా లోపలేసారు, ఇంకా ఎవరన్నా గొంతు ఎత్తితే వాడి మీద అక్రమ కేసులు పెట్టేసి జైలు పంపించాలి. వంశీ గారిని, శివసాని కృష్ణమురళి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఇంకెవరైనా మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్లి ఏదో ఒక లేనిపోని కేసులన్నీ కూడా కట్టి జైలు వేస్తే ఇంకో వ్యక్తి మన తప్పులు ఎత్తి చూపడు. ఆ పరిపాలన, రాక్షస పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. దీన్ని అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఇకనైనా మేలుకొని ఈ జరిగిన సంవత్సర దుర్మార్గ పాలనకి చరమగీతం పాడి ఇంకా ధర్మం పాలన చేయాలని చెప్పి మీడియా ద్వారాగా ముఖ్యమంత్రి గారికి కుటుంబ మొత్తం కూడా తెలియపరుస్తున్నాను. అదే పవన్ కళ్యాణ్ గారిని తీసుకుందాం మనం. సీజు షిప్ని సీజ్ చేసేస్తున్నాం, అయిపోయింది. హెలికాప్టర్లో పోవాలి రావాలి. షిప్ అయితే హ్యాపీగా వెళ్ళిపోయింది. షిప్లో నుంచి సూట్ కేసులు మటుకు వారికైతే వచ్చినాయి, షిప్ ఊసే లేదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ సామాజిక వర్గం, మీ అభిమానులు, మీరేదో ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేస్తారని చెప్పి సినిమాలో లాగా హీరోయిజం చూపించి ధర్మ పాలన చేస్తారని చెప్పి ప్రజలు ఓట్లేసి మీ అభిమానులు అందరూ గెలిపించారు. ఉప ముఖ్యమంత్రి అయ్యావు, ఎక్కడైనా భవిష్యత్తు నీకు చాలా ఉంది. ఎక్కడైనా ఈ దుర్మార్గ మార్గాల మీద గలం విప్పు, సరెండర్ కామాకు, గలం విప్పు, హీరో అవుతావు, సినిమా హీరో అవుతావు. ఇక్కడ పొలిటికల్ హీరో అవ్వాలంటే నువ్వు గలం విప్పాల్సిందే. కూటమి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల మీద, అవినీతి మీద మాట్లాడు, అప్పుడే నువ్వు పొలిటికల్ హీరో అవుతావు, లేకపోతే పొలిటికల్ కరుమరుగవుతావు అని చెప్పి కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ నలుమూలల నుంచి వైఎస్ఆర్ శ్రేణులు, ప్రజలందరూ, మహిళలు ముఖ్యంగా విచ్చేశారు. మాకు ఏదైనా అన్యాయాన్ని రోడ్ల మీద, కందుకూరు నడు రోడ్ల మీద, 4 రోడ్ల మీద తెలియపరచని చెప్తున్న మీ అందరికీ కూడా ముఖ్యంగా ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.